మాజీ మంత్రి జక్కంపూడి రామ్మోహన్ రావు ప్రజల హృదయాల్లో చిరస్మరణీయంగా నిలిచిపోయారని, వైఎస్ఆర్ అంటే జక్కంపూడి, జక్కంపూడి అంటే వైఎస్ఆర్ అన్నట్లుగా రాజకీయాలలో పనిచేశారని వైసీపీ యువజన విభాగం రాష్ట్ర అధ్యక్షుడు, రాజీనగరం మాజీ ఎమ్మెల్యే జక్కంపూడి రాజా అన్నారు.
స్థానిక కంబాల చెరువు వద్ద నుంచి మాజీ మంత్రి, పోరాట యోధుడు, సింహస్వప్నం జక్కంపూడి రామ్మోహన్ రావు 14వ వర్ధంతిని వైసీపీ నాయకులు కోడికోట, అడప అనిల్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. మాజీ ఎమ్మెల్యే జక్కంపూడితో పాటు ఏపీ హౌసింగ్ కార్పొరేషన్ మాజీ chairman Medapati Sharmila Reddy, YCP parliament incharge doctor Guduri Srinivas, మాజీ ఫ్లోర్ లీడర్ పోలు విజయలక్ష్మి, మాజీ కార్పొరేటర్లు, వైసీపీ నాయకులు పూలమాలలు వేసి నివాళులర్పించారు. సామాన్య కార్యకర్త స్థాయి నుంచి కేబినెట్ మంత్రిగా ఎదిగిన ఆయన చేసిన ప్రజా పోరాటాలు, ఉద్యమాలను స్మరించుకున్నారు. జక్కంపూడి తరహాలోనే పేదలకు, కార్మికులకు తమ కుటుంబం తరఫున అండగా నిలబడతామని రాజా భరోసా ఇచ్చారు. డీసీసీ అధ్యక్షుడు టీకే విశ్వేశ్వర్రెడ్డి, వైసీపీ నాయకులు నక్కా శ్రీనగేష్, వడ్డీ మురళి, గేడి అన్నపూర్ణరాజు, లంక సత్యనారాయణ, నరవ గోపాలకృష్ణ, మానే దొరబాబు, ఎండి ఆరిఫ్, పెంకే సురేష్, రాయుడు రాకేష్, కేఎల్ఎన్ రెడ్డి, ఎన్వి శ్రీనివాస్, మాస రామజోగ్, మింది నాగేంద్ర, రాజమౌళి, బురిడి త్రిమూర్తులు, బాలాజీ రెడ్డి, దుంగా సురేష్, ముప్పాన శ్రేణు, ఆరి చిన్ని, నల్లం రాజేష్, కొల్లిమళ్ళ రఘు, అడప రాజు, పిల్లా లక్ష్మణరావు, మర్రి పుష్పరాజ్, గారా త్రినాథ్ తదితరులు పాల్గొన్నారు.
జననేత, పోరాట యోధులు శ్రీ జక్కంపూడి రామ్మోహన్ రావు గారి 14వ వర్ధంతి సందర్భంగా ఇక్కడికి వచ్చిన అశేష ప్రజానీకానికి అందరికీ ముందుగా నమస్కరిస్తూ, రాజకీయాల్లో ప్రజలకు సేవ చేయాలంటే డబ్బులు అక్కర్లేదు, మనకు కావాల్సింది దృఢ చిత్తం, పట్టుదల అని చెప్పి నిరూపించిన వ్యక్తి జక్కంపూడి రామ్మోహన్ రావు గారు. ఆయన దగ్గర ఏమీ తరతరాలు కరిగిపోయినంత ఆస్తులు లేవు, ఉన్నది ఒకటే చేయం, ప్రజలకు సేవ చేయాలి అనే అదే పట్టుదల, మొండితనం, దానివల్లే ప్రజలకు చేరువై ఈ ప్రాంతంలో ఎవరికి ఏ కష్టం వచ్చినా కూడా జక్కంపూడి ఫ్యామిలీయే గుర్తుకొస్తుంది. అదేవిధంగా వారి తనయులు జక్కంపూడి రాజానగరాన్ని చక్కగా తీర్చిదిద్దారు. అదేవిధంగా తండ్రి బాటలో రాజా, గణేష్ వారి ఆశయాల్ని ముందుకు తీసుకెళ్తున్నారు. వారందరికీ కూడా మనందరం కూడా సహాయ సహకారాలు అందించి ఈ ప్రాంత అభివృద్ధికి మనందరం కూడా సహకరించాలని చెప్పి మిమ్మల్ని అందరినీ కోరి ప్రార్థిస్తూ,
అందరికీ కూడా ఎప్పుడూ నాన్నగారు చూపించినటువంటి బాటలో నడుస్తూ మీతో పాటుగా ప్రజా సేవలో ఎప్పుడూ కూడా ఉంటాము అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, మరి కార్యక్రమాన్ని ఇంత చక్కగా ప్రతి ఏడాది కూడా జయంతి కానీ వర్ధంతి కానీ క్రమం తప్పకుండా నిర్వహించడమే కాకుండా ఈ విగ్రహం మొట్టమొదటి స్థాపించినటువంటి విగ్రహం మన రాయపురెడ్డి చిన్నన్న స్థాపించినటువంటి విగ్రహం. మరి అదే మాదిరిగా ఏదైనా ఎక్కడైనా ఒక విగ్రహం పెట్టడం కానీ ఒక గుడి కట్టడం కానీ అనేటువంటిది అదొక ఎత్తు అయితే, ఆ తర్వాత వాటి యొక్క నిర్వహణ అనేటువంటిది చాలా ముఖ్యం. మరి ఆ బాధ్యతని ప్రతి ఏడాది కూడా క్రమం తప్పకుండా ఈ కార్యక్రమాలన్నీ కూడా నిర్వహిస్తూ ఈ విగ్రహం యొక్క నిర్వహణని చేస్తూ ఉన్నటువంటి నా ఆప్తుడు మా కోటాని కూడా ఈ సందర్భంగా అభినందిస్తూ.
ఆ ఖర్చు సంపాదించి ఆ కార్యక్రమం చేసేవాడు. ఒక రూపాయి అతను ఎప్పుడు ప్రయత్నం చేయలేదు. అతను ఎంతైతే మరి తీసుకుంటున్నాడో అది దానికంటే ఎక్కువే ఖర్చు పెట్టేవాడు. అలాగే ఆయన మరి రాజశేఖర రెడ్డి గారు రెండోసారి ముఖ్యమంత్రి అయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారి దగ్గర నన్ను తీసుకెళ్ళాడు. కాబట్టి విశ్వేశ్వరరెడ్డికి కార్పొరేషన్ చైర్మన్ అవ్వాలని రాజశేఖర రెడ్డి గారు ఆశ్చర్యపోయారు. ఏంటి వాళ్ళు విశ్వేశ్వరరెడ్డి తీసుకొచ్చావు రామ్మోహన్ అన్నాడు. లేదు సార్, విశ్వేశ్వరరెడ్డి చాలా కష్టపడ్డాడు, మీ పార్టీలో ఆయనకి ఏ న్యాయం జరగలేదంటే నా పేరు శివరాం సుబ్రహ్మణ్యం పేరు లెటర్ హెడ్ మీద రాసి అక్కడ ఈయనకి ఇచ్చేమన్నాడు. ఎవరికి మన కేవీపీ రామచంద్రరావు అంటే అక్కడ తీసుకెళ్ళి ఇవ్వడం జరిగింది. మా అదృష్టం బాగోగా ఆయన చనిపోవడం జరిగింది. అందువల్ల మరి రామ్మోహన్ అంటే నిజమైన కార్మిక నాయకుడు, నిజమైన నాయకుడు అంటే రామ్మోహన్. చాలా మందికి చాలా ఫ్లోక్గా పదవులు వస్తూ ఉంటాయి. వాళ్ళు ఎవరు కూడా నాయకులు కాదు, వాళ్ళంతా ఫ్లోక్ లీడర్స్. ఏదో ప్రవాహంలో కొట్టుకొచ్చి పదవులు సంపాదిస్తారు. కానీ నిజమైనటువంటి నాయకుడు, కార్మిక నాయకుడు ఎవరైనా ఉన్నారంటే అది జక్కంపూడి రామ్మోహన్ రావు అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.